అందరికీ నమస్కారం. మన గురించి మనం తెలుసుకునే ఈ ప్రయాణంలోకి అడుగుపెడుతున్నాం. ఇందులో మన మొదటి యాక్టివిటీ నా ప్రేరణ. మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఇదొక మంచి ప్రారంభమన్నమాట.
సూటిగా అడిగేశాం కదూ? సరే, ఈ ప్రశ్నతోనే మన అన్వేషణ మొదలుపెడదాం. అసలు మనల్ని ముందుకు నడిపించే ఆ శక్తి ఏంటి? ఎక్కడ్నుంచొస్తుంది?
నిజానికి ఇది చాలా అద్భుతమైన ప్రశ్న. ఎందుకంటే స్ఫూర్తి గురించి ఆలోచించడం మొదలుపెట్టడమే మనల్ని మనం కనుక్కోవడంలో మొదటి, ఇంకా చాలా ముఖ్యమైన అడుగు. సరే, ఈ ప్రయాణంలో మనం ఏం తెలుసుకోబోతున్నామో చూద్దాం. ముందుగా ప్రయాణానికి స్వాగతం, తర్వాత ప్రేరణ అంటే ఏంటో చూస్తాం, అదెక్కడ దొరుకుతుందో తెలుసుకుంటాం, మనం చేయాల్సిన యాక్టివిటీ గురించి, గమనించడం వల్ల కలిగే లాభం గురించి, ఆ తర్వాత ఏం చెయ్యాలో, ఇలా అన్నింటినీ వరుసగా చూద్దాం.
అయితే ఈ ప్రయాణం అసలు ఎందుకు చేస్తున్నాం? దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరు ఇంకా ఏ విషయాలు మనల్ని మరింత మంచిగా, ఉన్నతంగా ఎదగడానికి ప్రేరేపిస్తాయో కనుక్కోవడమే. ఈ యాక్టివిటీ ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే, మనకు స్ఫూర్తినిచ్చేది ఎవడో లేదా ఏంటో తెలుసుకుంటాం. కొన్ని కథల్లోని వ్యక్తుల మంచి లక్షణాలను గమనిస్తాం. వాళ్ల పట్టుదల, వాళ్ల కలల గురించి తెలుసుకుంటాం. అన్నింటికన్నా ముఖ్యంగా వాళ్లలో మనకు నచ్చిన ఏ లక్షణాలను మనం అలవర్చుకోవాలనుకుంటున్నామో గుర్తిస్తామన్నమాట.
సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ ప్రయాణంలో అతి ముఖ్యమైన పదం ప్రేరణ. అంటే ఏంటో కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే, ఎవర్నైనా లేదా ఏదైనా చూసినప్పుడు అబ్బా, నేను కూడా ఇలా ఉండాలి అని బలంగా అనిపిస్తుంది కదా, అదే ప్రేరణ. అదొక తెలియని శక్తిలా మనసులోకి వచ్చి మన లక్ష్యాల వైపు మనల్ని నడిపించే ఒక స్పార్క్ అన్నమాట. మనలో ప్రేరణ కలిగినప్పుడు ఏమవుతుందో తెలుసా? మనమీద మనకు నమ్మకం, అంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్త పనులు చెయ్యాలి అనే కోరిక పుడుతుంది. మన లోపల దాగి ఉన్న టాలెంటేంటో మనకే తెలుస్తుంది.
చాలామంది ఏమనుకుంటారంటే ప్రేరణ అంటే ఎవరో గొప్ప గొప్ప వ్యక్తుల నుంచే వస్తుందని. కానీ అది అస్సలు నిజం కాదు. మన చుట్టూ ఉన్న ఎంతో మంది దగ్గర నుంచి, ఎన్నో విషయాల నుంచి మనం ప్రేరణ పొందవచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఈ లిస్టు ఎంత పెద్దగా ఉందో! మన అమ్మానాన్నలు, టీచర్లు, పొలంలో కష్టపడే రైతులు, పోలీసులు, టెక్నీషియన్లు, డ్రైవర్లు, చివరికి మనం చూసే సినిమాలు, ఆటలు, కథలు, వీడియోలు, ఇలా ప్రతీచోటా ప్రేరణ ఉంది. దానికి హద్దులే లేవు. మనం గమనించాలేగాని.
సరే, ఇదంతా బాగుంది. ఇప్పుడు అసలు మనం చెయ్యాల్సిన యాక్టివిటీ ఏంటి? దాన్ని ఎలా పూర్తి చేయాలో స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. జాగ్రత్తగా వినండి.
ఇది చాలా సులభం. ముందుగా కొన్ని చిన్న వీడియోలు చూడాలి. తర్వాత ఆ వీడియోలలోని మనుషులు, సంఘటనల గురించి ప్రశాంతంగా ఆలోచించాలి. ఆ తర్వాత వర్క్బుక్లో ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఏ కంగారు లేదు. దీనికోసం మనకు 2 వారాల సమయం ఉంది.
వీడియోలు చూసేటప్పుడు ముఖ్యంగా ఈ మూడు ప్రశ్నల గురించి ఆలోచించాలి. 1. ఆ వీడియోలో ఎవరి ప్రవర్తన బాగా నచ్చింది? 2. వాళ్లలో గమనించిన మంచి లక్షణాలు ఏంటి? 3. ఆ లక్షణాల్లో వేటిని మనం కూడా అలవర్చుకోవాలి అనుకుంటున్నాం? ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన విషయం. దీనికి రాసే జవాబుల్లో ఒప్పు, తప్పు అనేవి అస్సలు లేవు. ఇది ఏమీ పరీక్ష కాదు, ఇది మన గురించి మనం తెలుసుకునే ఒక ప్రయత్నమంతే. కాబట్టి నిజాయితీగా రాయటం ముఖ్యం. అవును, ఇదొక పర్సనల్ జర్నల్ లాంటిది. పక్కవాళ్లేం రాస్తారో, టీచర్లేమనుకుంటారో ఇలాంటి ఆలోచనలే వద్దు. మనసికి ఏది నిజమనిపిస్తే దాన్నే రాయాలి.
ఈ యాక్టివిటీ వర్క్బుక్తో పూర్తయిపోదు. ఇది కేవలం ఒక ఆరంభం మాత్రమే. అసలు లక్ష్యమేంటంటే మన చుట్టూ ఉన్న జీవితంలో ప్రేరణను గమనించే అలవాటును పెంచుకోవడం.
ఒక్కసారి మన చుట్టూ చూస్తే ఒక షాపతను నవ్వుతూ చేసే సేవలో, ఒక రైతు పడే కష్టంలో, మన టీచర్ చూపించే ఓపికలో, మన అన్నో చెల్లో చదువులో చూపించే క్రమశిక్షణలో, ఇలా ఎన్నో చిన్న చిన్న విషయాల్లో మనకు ప్రేరణ కనిపిస్తుంది. మనం చేయాల్సింది ఒక్కటే, కళ్ళు తెరిచి గమనించడం.
సరే, మనం దాదాపు చివరికి వచ్చేస్తున్నాం. ఈ ప్రయాణంలో ఇంకా ఏమైనా సహాయం కావాలంటే ఏం చెయ్యాలి, మన నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
గుర్తుపెట్టుకోండి, ఈ ప్రయాణంలో ఎవ్వరూ ఒంటరి కాదు. ఏమైనా సందేహాలుంటే మన టీచర్లను అడగవచ్చు, మన అమ్మానాన్నలతో మాట్లాడవచ్చు, అలాగే వాళ్ల వాట్సాప్ గ్రూప్కు పంపే కెరీర్ వీడియోలు కూడా చూడటం మర్చిపోవద్దు. రైట్, ఇంకెందుకు ఆలస్యం? మన మొదటి యాక్టివిటీ నా ప్రేరణ అధికారికంగా ఇప్పుడు మొదలవుతుంది. వర్క్బుక్ తీసుకుని ఆలోచనలకు అక్షరరూపం ఇవ్వడానికి సిద్ధమవ్వండి. మనం ఈ వివరణను ఇక్కడతో ముగిస్తున్నా. మన అన్వేషణ మాత్రం ఆగకూడదు. మనల్ని ఏది ఉత్తేజపరుస్తుందో, ఏది ముందుకు నడిపిస్తుందో దాని గురించి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉండాలి. ఎందుకంటే స్ఫూర్తిని వెతకడమనేది ఒక గమ్యం కాదు, అదొక నిరంతర ప్రయాణం. All the best!